హాయ్ అండి, నమస్తే అండి. మనకి మార్గశిర మాసము మొదలయ్యి రెండో వారం, ఈరోజు రెండవ లక్షవారము మొదలైందండి నా ఛానల్లోని. ఈరోజు చాలా విశిష్టమైనదండి. ఈరోజు మార్గశిర మాసము మన వైజాగ్లో, మన విశాఖపట్నంలో వెలిసిన బురుజుపేట దగ్గర శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారండి. అక్కడ అంగరంగ వైభవంగా మార్గశిర బ్రహ్మోత్సవాలుగా జరుగుతాయండి. 4 లక్షవారాలు, 4 శుక్రవారాలు అండి. ఎంత అక్కడ శ్రీ కనకమహాలక్ష్మి గుడి అనేది చాలా ప్రాముఖ్యమైన క్షేత్రం అండి. మనకి దసరాలో దేవీ నవరాత్రులు ఎంత ప్రాముఖ్యమైనదో, అలాగే మనకి మార్గశిర మాసంలో మనకి శ్రీ కనక మహాలక్ష్మి బ్రహ్మోత్సవాలుగా మనకి మొదలవుతాయండి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. అమ్మల కన్నా కోరేలు తీర్చే అమ్మ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారండి. అందరూ దర్శించుకోండి. తర్వాత మీకు వీడియో రూపంలో కూడా మీకు వచ్చే వారంలో, మూడో వారంలో మీకు వీడియో రూపంలో కూడా చూపిస్తాను. అలాగే మనం ఎప్పుడైనా సరే కనక మహాలక్ష్మి గుడికి వెళ్ళినప్పుడు ఆ కొంచెం ముందుకు వస్తే చింతామణి గణపతి గుడి ఉంటుంది. ఆ గుడిని దర్శించుకొని మనం కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళాలండి. చాలామంది అది తెలీదు మనకి. అది తెలియకుండా మనం దర్శించుకుంటాము. ముందుగానే మనం అక్కడ వినాయక గుడిని దర్శించుకున్న తర్వాత వెంటనే మనము కనకమహాలక్ష్మి గుడిని దర్శించుకోవాలండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. తర్వాత మీకు వీడియో రూపంలో కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు చాలా రద్దీగా ఉండడం వల్ల మీకు చూపించలేకపోతున్నా, చింతిస్తున్నాము. ఈ లోపు మీకు ఆ కనకమహాలక్ష్మి టెంపుల్ ఆ విశేషత ఏమిటో మీకు అన్నీ వివరిస్తాను. ఈ మార్గశిర మాసంలో 4 లక్షవారాలు అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం, ఆరోగ్యం, సిరి సంపదలు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి like and share and comment నా ఛానల్. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. వైజాగ్లో వెలిసిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు రైల్వే స్టేషన్ నుండి 10 కిలోమీటర్లు, కాంప్లెక్స్ నుండి 3 కిలోమీటర్లు అండి. బస్సులు మీకు సదుపాయంగా ఉంటాయి. 10 నిమిషాలు 10 నిమిషాలకి అందుబాటులో ఉంటుందండి బస్సులు. రైల్వే స్టేషన్ కూడా అందుబాటులో ఉంటుందండి. ఆ రైల్వే స్టేషన్ కాంప్లెక్స్ నుంచి ఎక్కితే ఇంకా అందుబాటులో ఉంటుందండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.